ఉపాధి హామీ రక్షణ కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 20న దేశవ్యాప్త సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కొండమడుగు నరసింహ పిలుపునిచ్చారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కార్మికులు, రైతులు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పరిరక్షణ కోసం, 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రైతాంగ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 20న దేశవ్యాప్త సమ్మె గ్రామీణ బంద్ కార్యక్రమంలో వ్యవసాయ కూలీలు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కూలీలు, రైతులు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కొండమడుగు నరసింహ పిలుపునిచ్చారు. మంగళవారం తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం బీబీనగర్ మండల కమిటీ ఆధ్వర్యంలో బీబీనగర్ మండల కేంద్రంలోని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పని ప్రదేశం దగ్గరికి వెళ్లి కూలీల సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి జాతీయ గ్రామీణ ఉపాధి హామీని ఎత్తివేయాలని కుట్రలను చేస్తూ అనేక కొత్త కొత్త జీవోలను తెస్తూ కార్మికుల బతుకులతో చెలగాటమాడుతున్నారని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో 1.1 కోట్ల మందికి పైగా ఉపాధి హామీ కూలీలు ఉంటే అందులో 54.85 లక్షల మంది ఉపాధి హామీలలో పనిచేస్తున్నారని, వారికి ఈ సంవత్సరం 12 కోట్ల పని దినాలు అవసరం ఉంటే కేంద్ర ప్రభుత్వం కేవలం 6.5 కోట్ల పని దినాలను మాత్రమే అనుమతించిందన్నారు. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీకి 2.5 లక్షల కోట్ల నిధులు కేటాయించాలని, సంవత్సరానికి 200 రోజుల పని దినాలు కల్పించాలని, రోజుకు కనీస వేతనం 600 ఇవ్వాలని, ఆధారిత చెల్లింపును నిలిపివేయాలని, పట్టణ ప్రాంతాలలో ఉపాధి హామీ పనులను ప్రారంభించాలని, ప్రమాద బీమా సౌకర్యం 10 లక్షలు ఇవ్వాలని, పని ప్రదేశంలో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్తో నిర్వహిస్తున్న గ్రామీణ బంద్ సమ్మెను పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని నరసింహ కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు గాడి శ్రీనివాస్, మండల నాయకులు బండారి శ్రీరాములు, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ కమ్మరి సునీత, కార్మికులు కొలిచెలిమే గణేష్, ఉడత నరసింహ, పేరబోయిన బాలమల్లేష్, కుశంగల రాములు, కుమ్మరి పరశురాం, దేవర్పుల జహాంగీర్, వర్కాల కమలమ్మ, పొట్ట రేణుక యాదమ్మ, పి పద్మ, కె బాలామణి, రాపోలు సక్కుబాయ్, రాపల్లి భాగ్య, గడ్డం లలిత, బంగారి ఈదమ్మ, కుశంగల కళ, ఉడత దుర్గా, కె పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీబీనగర్ మండల కేంద్రంలోని ఒక పని ప్రదేశంలో, ఉపాధి పని ప్రదేశానికి రావడం జరిగింది. ఇందులో దాదాపు 70-80 మంది పనిచేస్తున్న పరిస్థితి ఉంది. బీబీనగర్ నుంచి 3-4 కిలోమీటర్ల దూరం ఉంది. వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని ఇక్కడ ట్రాక్టర్ ద్వారా, ఆటో ద్వారా ఈ పని ప్రదేశానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ కూలీలకు నీడ కోసం టెంటు లేదు, తాగడానికి గ్రామ పంచాయతీ నీళ్ళు ఇవ్వాలంటే నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. మోడీ ప్రభుత్వము ఈ కూలోళ్ళంతా దేశంలో బాగుపడుతున్నారు అనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో 6 కోట్ల పని దినాలు ఉంటే కేవలం 3.5 కోట్ల పని దినాల కోసమే ఈసారి అవకాశం ఇచ్చింది. అంటే 100 రోజుల పనిని 50 రోజులకు కుదించిన పరిస్థితి ఉంది. కానీ దేశవ్యాప్తంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీలో కూలీల సంఖ్య పెరిగింది. చదువుకున్నోళ్ళు అనేక మంది నిరుద్యోగులు, పని లేక, ఉద్యోగాలు లేక 100 రోజుల పనిలో పనిచేస్తున్న పరిస్థితి. డిగ్రీలు, పీజీలు చదివిన వాళ్ళు కూడా పనిచేస్తారు. కూలీల సంఖ్య పెరుగుతుంటే ప్రభుత్వం పని దినాలు పెంచాలి, కానీ పని దినాలు తగ్గిస్తున్న పరిస్థితి ఉంది. 307 రూపాయల కూలి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయిస్తే 200, 250 రూపాయల కూలి వస్తలేదు. కానీ మేము డిమాండ్ చేసేది ఏంటంటే 600 రూపాయలు కనీస కూలి, రోజు కూలి ఇవ్వాలి, కొలతలతో సంబంధం లేకుండా. రోజుకు 2 సార్లు ఫోటోలు తీసే పద్ధతి ఎత్తివేయాలి. అదేవిధంగా ఆన్లైన్కు ఆధార్ కార్డు, అదేవిధంగా జాబ్ కార్డు లింకును తీసేయాలి. జాబ్ కార్డు ఆపిర్రు, ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటే జాబ్ కార్డు ఇవ్వాలి, అది కూడా ఆపిర్రు. వెంటనే దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి జాబ్ కార్డు ఇవ్వాలి, పని చూపియాలి. అదేవిధంగా ఈ ఉపాధి పరిరక్షణ కోసం కేంద్రంలో బీజేపీ 10 సంవత్సరాల్లో బడ్జెట్లో రాను రాను నిధులు తగ్గిస్తున్నారు. 2.5 లక్షల కోట్ల రూపాయలు కేటాయించేది ఉంటే 86,000 కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్లో కేటాయించారు. అంటే దేశంలో ఉపాధి హామీని, ఈ చట్టాన్ని మోడీ ప్రభుత్వం ఎత్తివేయాలనే కుట్ర చేస్తుంది. ఈ కుట్రల్ని తిప్పికొట్టి 20 నాడు దేశవ్యాప్తంగా గ్రామీణ బంధు సమ్మె హర్తాల్ ఉంది. దీన్నంతా జాతీయ గ్రామీణ ఉపాధి కార్మికులు జయప్రదం చేయాలని, 30 నాడు ఉపాధి కార్మికుల సమస్యల కోసం కలెక్టర్ ఆఫీస్ ముంగట ధర్నా ఉంది. ఈ ధర్నాలో పాల్గొనాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ తరపున జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కార్మికులందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.
వర్ధిల్లాలి ఉపాధి కూలీల ఐక్యత, వర్ధిల్లాలి ఉపాధి కూలీల ఐక్యత, ఇవ్వాలి రోజువారీ వేతనం 600 రూపాయలు, ఇవ్వాలి రోజువారీ వేతనం 600 రూపాయలు కల్పించాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
200 రోజుల పని దినాలను కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
200 రోజుల పని దినాలను ఉపాధి కూలీల ఐక్యత.
కల్పించాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.